పొదలకూరు పట్టణంలో స్థానిక మర్రిపల్లి రోడ్డు నుండి బస్టాండు వరకు సర్వేపల్లి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, తిరుపతి పార్లమెంటు బీజేపీ అభ్యర్థి వెలగపూడి వరప్రసాద్ భారీ ర్యాలీ నిర్వహించారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని వారికి అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం ప్రచారంలో సోమిరెడ్డి, బొబ్బేపల్లి సురేష్ నాయుడులు ప్రసంగించారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ 5 సంవత్సరాలు అరాచకం తప్ప అభివృద్ధి జరిగిన పరిస్థితి లేదన్నారు. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత మండలానికి ఏం చేశాడో చెప్పాలని డిమాండ్ చేశారు. చివరిగా నేను ఒకటే చెబుతున్నానని, ఇక నా గొంతులో ప్రాణం తప్ప ఇంకేమీ లేదని భావోద్వేగానికి గురయ్యారు. మే 13న జరగనున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓట్లేసి మా ఇద్దరిని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షుడు పొద్దులూరి మల్లికార్జున నాయుడు, బీజేపీ మండల అధ్యక్షుడు ముక్కు రామయ్య, మైనార్టీ నాయకులు సర్దార్, షేక్ జమీర్, మహిళా నాయకురాళ్లు సుగుణమ్మ, మస్తానమ్మ, అరుణమ్మ తదితరులు పాల్గొన్నారు.
బాబు గారు, మన పార్లమెంటు పోటీ చేసే అభ్యర్థి శ్రీ వరప్రసాద్ గారు, సర్దార్ గారు, ఇటు జనసేన సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సురేష్ నాయుడు గారు, సోదరులారా, సోదరి మండలారా, ఏదేమైనా బహుశా ఈరోజు మీరు ఈ జనసమూహం చూసి ఆ పక్కనే ఉన్న తోడేరు రెడ్డి గారికి నిద్ర లేకుండా చేశారు. పాపం ఈరోజే కాదు, నేను ఒక 2 నెలల క్రితం నేను చూడండి అయ్యా ఎలక్షన్కి ఒక ఆఫీస్ చూడండి, ఒక బిల్డింగ్ చూడండి అంటున్నా. అంతకుముందు ఆ చిల్డ్రన్ పార్క్ ఎదురుగా తీసుకున్నా, అది ఖాళీ చేశాం. ఎవరో ఒకరు వచ్చి మీ స్నేహితుడు వర్మ ఇల్లు అని కొడుకు ఫోన్ చేయమంటే కొడుకు ఫోన్ చేస్తే తాళం పంపించాడు వాడు, ఆ పిల్లోడు గంటలో. ఇది ఇక 2 నెలల నుంచి వందల మంది రావటం, చేరిపోవటం, కార్లు, ఆటోలు, స్కూటర్లు. నాకు ఆ తర్వాత తెలిసింది ఆ పక్కనే పాపం తోడే రెడ్డి ఇల్లు ఉందని చెప్పేసి. అది రోజు ఖాళీ అయిపోయింది, మంది వీధులు పట్టకుండా పోయినాయి. అక్కడ కూడా పాపం నిద్రలేని రాత్రులు అనుభవిస్తున్నాడు ఆయన తోడే రెడ్డి గారు. నిన్న ముత్తుకూరు మీటింగ్ పెట్టాడు. ఎంత అతను చేసింది, అతను జీవితంలో చేసిన ఒక్క పని, ఒక్క మంచి పని, ఒక్క మంచి పని చెప్పలే. నోటికి వచ్చినట్టు నన్ను తిట్టేసి వెళ్ళిపోయినాడు, నోటికి వచ్చినట్టు తిట్టేసి వెళ్ళిపోయినాడు. నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్, నువ్వు ఒకసారి ఎమ్మెల్యే, రెండోసారి ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి, మీ నాయన 18 ఏళ్ళు సమితి ప్రెసిడెంట్, మీకు ఆనం రామనారాయణ ఇంట్లో నువ్వు శిష్యుడిగా పనిచేసావు. పొదలకూరు మండలానికి ఒక్క పని చేశాను, ఈ పని చేశాను, నన్ను ఆశీర్వదించండి అని చెప్పే దమ్ము లేదు కాకాని గోవర్ధన్ రెడ్డికి.
దోచుకోవటం దాచుకోవటం తప్ప ఇంకో పని లేదు. దురదృష్టకరమైన వ్యక్తిని ఈరోజు మనం పోటీ చేసి పోటీలో నేను ఓడిపోవాల్సి వచ్చింది. ఒక బ్యాడ్ హిస్టరీ. నేను ఇటువంటి వ్యక్తిని ఒక ఎమ్మెల్యేగా, పాలిటీషియన్గా కాదు, సమాజంలో ఒక పద్ధతి అయిన మనిషిగా కూడా బతికే హక్కు లేనోడు కాకాని గోవర్ధన్ రెడ్డి అని చెప్పి నాకు ఈ 10 సంవత్సరాల్లో అతనేంటో తెలిసిపోయిందని చెప్పేసి. గిరిజనులు, పేదలు, అమాయకులు, అత్యంత సొసైటీలో అత్యంత పేదోళ్ళు, అత్యంత అమాయకులు, మంచోళ్ళు, మోసపోయేవాళ్ళు. వాళ్ళ విషయం ఫస్ట్ టాప్ ప్రయారిటీ. వాళ్ళ ఇళ్ళు, చిట్టేపల్లి ఇళ్ళు, వరిగండి ఇళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయో చూస్తా, కక్కిస్తా. మీ సిమెంట్ బస్తాలతో కూడా కక్కిస్తా, బొక్కలో తోయిస్తా. ఎస్సీలైనా బీసీలకైనా ఎవరికి అన్యాయం జరిగినా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అందుకే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే, మళ్ళీ ఒక అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ మళ్ళీ తిరిగి గాడి ఎక్కాలంటే ఈడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, ఆడ మోడీ గారి ఆశీస్సులు కావాలా? అందుకని నేను బయట వచ్చా. చంద్రబాబు నాయుడు అంటే రాజమండ్రి జైల్లో పెడితే నాకు కడుపు మండిపోతుంది. ఇప్పుడు దాకా కలవాలా కలవాలన్నా ఇప్పుడు కలుస్తున్నాం కలుస్తున్నాం అని చెప్పి ముగ్గురిని కల్పించినాడు hero, real hero Pawan Kalyan గారు అని చెప్పి. వరప్రసాద్ గారికి ఒక ఓటేయండి, కమలం గుర్తు మీద వేయండి, ఆయన ఎంపీగా చేయండి. మనకి ఢిల్లీ నుంచి ఏం ఫండ్స్ కావాలో మనకు అండగా నిలబడతాడు. ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ మనకు అండగా ఉంటాడు, ఒక ఎంపీ అండగా ఉంటాడు. నన్ను ఆశీర్వదించండి. నేను ఒక్క మాట చెప్తున్నా, నేను కూడా అలసిపోయినా, నన్ను ఏం చేయమంటారు చెప్పండి. నేను ఇవన్నీ చెప్పా, ఇంకేం మిగిలింది? ఇది మిగిలింది, గొంతులో ప్రాణం ఒకటి మిగిలింది, అది తీసేయండి. చెప్పండి వాళ్ళకి, ఎవరైతే నాకు ఓట్లు వేయకూడదు అనుకుంటున్నారో, దక్షిణ కాలువ కింద ఉండేవాళ్ళు, కండలేరు ఎడం కాలువ కింద ఉండేవాళ్ళు, ఆ మొత్తం మైన్లు వందల వేల కోట్లు దోపిడీ చేస్తుంటే చూసేవాళ్ళు, ఇంకేం మిగిలిందయ్యా చంద్రమోహన్ రెడ్డికి? గెలిపించండి, లేకపోతే అంత విషయం ఇచ్చి చంపండి అని చెప్పండి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.